నిండు మనసుతోటి గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడిగా ఎంపిక చేసి పంపిన మీ అందరికి కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేసేస్తా ఉన్నా. మీరు పంపిన బిడ్డ 70 సంవత్సరాల చరిత్రను తిరిగరాసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా హుస్నాబాద్ ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడానికి మీ ముందు నిల్చున్నా. మొదటి పరీక్ష పాస్ చేసి నన్ను ఎగ్జామ్ పేపర్ 1 పాస్ నేనైతే ఎగ్జామ్ పేపర్ 2 రాజేందర్ రావు గారి రూపంలో మీ ముందుకు వచ్చింది. దయచేసి ఈరోజు నన్ను గెలిపించిన ఎమ్మెల్యేగా అదే బలంతో, అదే ఉత్సాహంతో నేను మరింతగా ఎక్కువగా పనిచేయడానికి పార్లమెంటు సభ్యుడిగా రాజేందర్ రావు గారిని గెలిపిన మీ అందరికీ రెండు చేతులు జోడించి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పుడప్పుడు భగవంతుడు తదాస్తు దేవతలు ఉంటారట. పొద్దుగాల పాపం హరీష్ రావు గారు కాంగ్రెస్ గెలుపును చెప్పేసిపోయాడు. ఎట్లయినా టీఆర్ఎస్ గెలిచేది లేదు. దయచేసి టీఆర్ఎస్ శ్రేణులారా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఈ దేశంలో రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఏ బీజేపీ అయితే 400 సీట్లు గెలిపియమని అడుగుతా ఉందో అది రాజ్యాంగాన్ని మార్చేయడానికి, రిజర్వేషన్లను తీసేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి మాత్రమే. అటువంటి బీజేపీని మళ్ళీ ఒక్క సీటు కూడా గెలవకుండా చూసే బాధ్యత ఉద్యమ గడ్డ అయినటువంటి హుస్నాబాద్ ప్రజలది అని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ ప్రాంతం బేసిక్గానే స్వాభావికంగానే మతతత్వ విధానాలకు, విభజన విధానాలకు, నియంత్రిత విధానాలకు ధైర్యంగా గుండె నిబ్బరంగా పోరాటం చేసేటువంటి గడ్డ ఇది. పెద్దలు చాడా వెంకరెడ్డి గారు చెప్పిన ఇంతకుముందే దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్ని మాట్లాడే పెద్దలందరూ చెప్పినారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని. అసలు తెలంగాణ విభజన హామీలు అమలు చేయకుండా విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీని బొందబెట్టేటువంటి అవసరం ఉందని సందర్భంగా కోరుతూ ఉన్నాను. తెలంగాణ ఏర్పాటును అవమానపరిచి అమరులందరినీ అవహేళన చేసినటువంటి ఈ బీజేపీని బొందబెట్టాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నా. వేదిక ఎక్కిన బీజేపీలో టీఆర్ఎస్ లో మాట్లాడితే కాంగ్రెస్ 6 గ్యారెంటీల గురించి అడుగుతా ఉన్నారు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ బీజేపీ చెప్పినట్టుగా 15 లక్షల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ 15 లక్షలు ఏని బీజేపీ నా 6 గ్యారెంటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? 2 కోట్ల ఉద్యోగాలు ఏని బీజేపీ నా 6 గ్యారెంటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? 3016 రూపాయల నిరుద్యోగ భృతి అనేటువంటి టీఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీ చేయలేక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ఇచ్చింది. 200 యూనిట్ల కరెంటును ఫ్రీగా ఇస్తా ఉన్నాం. 500 గ్యాస్ సిలిండర్లు, 10 లక్షల ఆరోగ్యశ్రీ. కాంగ్రెస్ ఎన్నికల కోడ్ కాగానే తెలంగాణ మొత్తం మీద 10 సంవత్సరాలుగా ప్రజలు వేడి చేస్తున్న రేషన్ కార్డులు ఇస్తామనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇండ్లను ఇస్తాం. పెన్షన్ కొత్త వాళ్ళతో పాటుగా పాత వాళ్ళందరికీ 4 లక్షల్ని, మహాలక్ష్మి 2500ని, ఆగస్టులో 2 లక్షల రైతు రుణమాఫీలు చేస్తామనే వాటి సందర్భంగా మనం చేస్తాం. టిఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కలిసి రాజకీయం ఆడుతూ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు రైతు భరోసా చేస్తా ఉంటుంటే ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసి ఆపిర్రు. ఈరోజు రైతులకు సంబంధించి అనేక రకాలుగా భవిష్యత్తు కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వీళ్ళకు పడి అసూయతో మండిపోయే పరిస్థితులు ఉన్నారు. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి, ప్రజా సమస్యల పరిష్కారానికి, రాజ్యాంగ రక్షణకు మరి కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. నేను హుస్నాబాద్ బిడ్డగా ఒకటే చెప్తాను, నన్ను మీరు అసెంబ్లీకి పంపిన తర్వాత ఏ విధంగానైతే మీ అందరూ నా మీద విశ్వాసం చూపెట్టిరో అదే విధంగా నాకు సపోర్ట్ గా ఉండడానికి, పార్లమెంటులో కూడా మనకు సంబంధించిన ప్రాంత అభివృద్ధికి నిధులు తేవడానికి రాజేందర్ రావు గారిని గెలిపే సందర్భంగా కోరుతా ఉన్నా. నాకే ఇలా నవ్వొచ్చింది. మధ్యాహ్నం హరీష్ రావు గారు అడుగుతా ఉన్నాడు, 5 నెలల కింద ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఏమైందని. మెడికల్ కాలేజీ ఏర్పాటు అంటే 5 నెలల కింద ఇచ్చిన హామీ ఇంత తొందర సాధ్యమా సార్? నేను చేయకపోతే అడుగుతుంది వాళ్ళు. మనబడి ఉత్సవాల్లో అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు. ఏమైనా హరీష్ రావు గారి మనబడి చదువుకున్నటువంటి హుస్నాబాద్ బిడ్డలను అడుగుతా ఉన్నా. అందుకే ఇవాళ హుస్నాబాద్ ప్రాంతాన్ని బలవంతంగా మీ ఆధిపత్యంలో ఉంచుకున్నారే, అది రాబోయే కాలంలో బంధ విముక్తం చేసే బాధ్యత మాదే అని మనం ఈ సందర్భంగా మనం చేస్తాను. అంతేకాదు, ఈరోజు మీ ముందు చెప్తా ఉన్నా, ఇక్కడ నుంచి ఏ ఎల్కతుర్తి సిద్దిపేటకు రోడ్డు పెద్దగా అవుతుందో, నాలుగు రహదారులతోటి కరీంనగర్ కొత్తపల్లి రాజీవ్ రహదారి నుంచి హుస్నాబాద్ దాకా కూడా ఉన్నటువంటి రోడ్డు త్వరలో పనులు ప్రారంభిస్తామని మనం చేస్తా ఉన్నాం. ఆ విధంగా అనేక ఆలోచనలు, విద్యా సంస్థలు, ఉపాధి సంస్థలు అనేక తీసుకొచ్చేటువంటి ఒక ప్రణాళికతో మీ ముందర నాకు బలం కావాలి, నాకు మీ ఆశీర్వచనం కావాలి. ఇలా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి దగ్గరే పార్లమెంట్ గెలిపించినట్టయితే.